మాజీ ఎంపీ హర్షకుమార్ కామెంట్స్ రాష్ట్ర వ్యాప్తంగా దళితులను చైతన్యవంతులు చేయడానికి ఈ నెల పదకొండవ తేదీన వేమగిరిలో దళిత సింహ గర్జన నిర్వహిస్తున్నాం రాష్ట్రంలో దళితులకు సంబంధించిన ఇరవై ఏడు పథకాలు వైసీపీ ప్రభుత్వం తీసేసింది అమ్మఒడి పథకానికి జగన్ తూట్లు పొడిచారు జగన్ విచిత్రంగా దళితుల ప్లాన్ నుంచి అమ్మఒడికి నిధులు కేటాయిస్తున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి విధానాల వలన దళిత విద్యార్థులు ఉన్నత విద్యకు దూరం జగన్ కు వంద శాతం ఓట్లు వేసిన దళితులను మోసం చేశారు జగన్ పెద్ద చీటర్ ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఒక్క రూపాయి రుణం ఇవ్వకుండా జగన్ మోసం చేశారు జగన్ అన్న విదేశీ విద్యా పథకం ద్వారా ఒక్కరినైనా జగన్ విదేశాలకు పంపించారా దళితులు జగన్మోహన్ రెడ్డిని ఫోర్ ట్వంటీగా భావిస్తున్నారు విశాఖలో డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగినందుకు అనేక ఇబ్బందులు పెట్టి చనిపోయేలా చేశారు వైసీపీ ప్రభుత్వ హయాంలో దళితులకు రక్షణ లేకుండా పోయింది ఎన్నడూ లేని విధంగా దళితులపై దాడులు జరుగుతున్నాయి ప్రోత్సాహకం రద్దు కానీ లేకపోతే అంబేద్కర్ విదేశీ విద్యా స్కీమ్ కానీ ఇవన్నీ కూడా నేను జగనన్న విదేశీ విద్యా స్కీమ్ అని పెట్టాను అంటున్నావు ఒక్కరికి ఇవ్వగలిగావా ఒక్క పేరు నువ్వు చెప్పగలవా నేను పలానా అతనికి స్కాలర్షిప్ ఇచ్చి నేను ఫారెన్ పంపించాను ఒక్క పేరు అనౌన్స్ చేయగలవా అంటే మాయ మాటలతో మోసపిస్తున్నావు కాబట్టి నీకున్న ఫోర్ ట్వంటీ కేసులు అన్నీ కూడా దళిత జాతి కూడా నిన్ను ఫోర్ ట్వంటీ అనుకునేలాగా ప్రవర్తిస్తున్నావు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి ఇది మంచి పద్ధతి కాదు మమ్మల్ని తావ్రంగా తీవ్రంగా తీవ్రంగా మోసం చేస్తున్నావు ఈ స్కీముల పట్ల అంతేకాకుండా నువ్వు వచ్చినప్పటి నుంచి ఎంతమంది మీద అట్రాసిటీస్ జరిగినాయో ఈ రాష్ట్రానికి తెలియదు కాదు విశాఖపట్నంలో డాక్టర్ సుధాకర్ ఆయన మాస్కులు అడిగాడని చెప్పి ఆయన్ని మీద పగబట్టి పిచ్చోని చేసి రోడ్డు మీద నడుకి చే చేతులు వెనక్కట్టి రోడ్డు మీద పడుకోబెట్టి పిచ్చాసుపత్రిలో చేసి జాయిన్ చేసి దొంగమందులు ఇచ్చి అతను పిచ్చోని చేసి మానసికంగా చంపేసి తర్వాత భౌతికంగా కూడా చంపబడే చంప చచ్చిపోయేటట్టు చేసిన ప్రభుత్వం మీ ప్రభుత్వం అలాగే ఇక్కడ చీరాల్లో కిరణ్ కుమార్ మాస్క్ పెట్టుకోలేదని ఇతను మాస్క్ అడిగాడని చెప్తే అక్కడ మాస్క్ పెట్టుకోలేదని తీసుకెళ్ళి కొట్టి లాకప్డ చేసి కారులోంచి జీప్లోంచి దూకేశాడు దూకు చచ్చిపోయాడని చెప్పి కథలు వెళ్ళారు అలాగే సీతానగరంలో శిరోమండనం అరే పోలు లారీలు వస్తున్నాయని చెప్పి అడ్డుకున్నందుకు అతని మీద పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లోనే అతన్ని శిరోమండనం చేయించిన ఘటన మళ్ళీ వాళ్ళు స్క్వాష్ చేస్తే మళ్ళీ కేసు రీఓపెన్ చేసింది మొన్న హైకోర్టు ఇలాగా మనం ఎలాగ ఎక్కడ చూసినా కానీ చాలా విషయాల్లో శృంగవక్షంలో ఒక కుర్రోడిని దయ వైసీపీ నాయకులు చంపేశారు ఇక్కడ దళిత యువకుడిని శిరోమణం చేసింది కూడా వాళ్లే అలాగే ఎమ్మెల్సీ అనంతబాబు వీధి సుబ్రహ్మణ్యం అనే ఒక తన డ్రైవర్ నెస్సీ అతన్ని అతన్ని కూడా చంపేసి నేనే చంపానంటే అతనికి బయలు ఇచ్చేసాను కానీ కోడికచ్చనికి ఇదే విశాఖపట్నంలో జరిగిన సంఘటన అతన్ని శిక్ష పడిన మూడు సంవత్సరాలే అతన్ని పని కట్టుకుని ఈ రోజు వరకు బయటకు రానివ్వకుండా చేస్తూ ఉన్నాడు బయటకు వస్తే ఏ విషయాలు ఏం భయపడతాయనో భయంతో ఇటువంటి దళితుల మీద ఎక్కడ చూసినా మొన్న దుమ్మేరులో పోలీస్ స్టేషన్ తీసుకొచ్చినందుకు మనస్తాపం చదివి చెంది ఒక యువకుడు మరి సూసైడ్ చేసుకుంటే హోమ్ మినిస్టర్ని దగ్గర రానివ్వకపోతే ఇప్పుడు ఆ హోమ్ మినిస్టర్ని కొవ్వూరు నుంచి మార్చి గోపాలపురం పంపిస్తూ ఉన్నాడు అలాగే ఎర్రగొండపాలెంలో మోజస్ అనే యువకుడు ఆ కుర్రోడు కుంజానికి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి దొంగ దొంగ నేరం ఎక్కడ చూసినా దళితుల మీద దురాచారాలు అత్యాచారాలు ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే దళిత జాతి మేల్కొనాలి దళిత జాతి మేల్కొల్పడానికి దళిత జాతి ఆత్మగౌరవానికి సభ పెట్టాం రాజమండ్రి పన్నెండో పదకొండవ తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకి అందరూ విశాఖపట్నం నుంచి వేలాదిగా తరలి వస్తున్నారు నేను మీ దగ్గరికి వచ్చాను మీ ద్వారా విశాఖ ప్రజలందరికీ చెప్తా ఉన్నాను తప్పకుండా ఈ సభని జయప్రదం చేయమని దళితులందరికీ కూడా దళితేతరులకు కూడా మా మీద మంచి భావాలు మంచితో ఉన్న ఈ సమస్యల పట్ల సానుకూల స్పందనతో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటా నేను చెప్పిన ప్రెస్ మీట్లోనే ఉంది కదమ్మా అంటే పేదలు పెత్తందారులు పెత్తందారులు ఈ రాష్ట్రంలో ఎవరంటే సజ్జల రామకృష్ణారెడ్డి వైవి సుబ్బారెడ్డి విజయసాయి రెడ్డి లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ నలుగులే ఈ నలుగురు జగన్మోహన్ రెడ్డి రాజు ఈ నలుగురు పెత్తందారులు సామంతరాజు నువ్వు కుర్చీ మీద సింగిల్గా కూర్చునే పరిస్థితి మీటింగ్ పెడతావు మీటింగ్ పెట్టి డిప్యూటీ సీఎంను కూడా కిందే కూర్చుంటారు లేకపోతే తిరుపతి సభలో ఎమ్మెల్యేలు సీట్లలో కూర్చుంటారు డిప్యూటీ సీఎం నుంచుని చేతులు కట్టుకుని ఉంటాడు అమలాపురం సభలో విస్వృప్ అనే మంత్రి ముఖ్యమంత్రి దగ్గర మోకాళ్ళ మీద కింద కూర్చుంటాడు ఆయన కూర్చుంటాడు మరి ఎవరు పెత్తందారు ఒక్క మంత్రి కన్నా స్వాతంత్రం ఉందా ఒక్క మంత్రి అయినా సరే తన శాఖలో శాఖ మీద సమీక్ష జరపగల సత్తా ఉందా నేను మిమ్మల్ని అడుగుతున్నాను లక్ష రూపాయలు ఇస్తాను ఇప్పుడు ఈ ఈ స్పాట్లో లక్ష రూపాయలు ఇస్తాను ఎవరైనా సరే లెగిసి ఫోన్ చూడకుండా రెండు నిమిషాల్లో గబగబ మంత్రుల పేర్లు చెప్పగలరా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మంత్రుల పేర్లు ఎంతమంది ఉన్నారు ఎవరెవరు ఉన్నారు ఏ శాఖలు ఉన్నారో చెప్పగలరా చాలా చేస్తుంది మీకే అది పరిస్థితి మీరు మంత్రుల గురించి చెప్పలేపారు దీని గురించి నేను చెప్తాను నూట ఇరవై ఐదు అంబేద్కర్ అంటే ఎవరండి అంబేద్కర్ అంటే రాజ్యాంగం రాసిన గొప్ప మనిషి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అంటే అందరికీ కావలసిన వాడు అందరికీ సంబంధించిన వ్యక్తి అటువంటి అంబేద్కర్ని మీరు ఎవరి డబ్బులతో కట్టారండి రాష్ట్ర బడ్జెట్ నుంచి కట్టారా రాష్ట్ర బడ్జెట్ నుంచి కాకుండా ఎస్సీ సభ నిధులతో మీరు కట్టారు అది అంబేద్కర్కి ఇచ్చే గౌరవ రాష్ట్ర ప్రభుత్వం ఇది ఎంత అన్యాయం అండి అంబేద్కర్కి రాష్ట్ర బడ్జెట్తో కట్టాల్సింది ఎస్సీ సబ్ప్లైన్ నిధులతో మీరు కట్టారంటే ఓ పక్కన ఇంకో రాష్ట్రంలో నూట ఇరవై ఐదు కోట్లు అయితే నీకు నాలుగు వందల కోట్లయింది దీన్ని బట్టి అంబేద్కర్ పట్ల ఏ రకమైన చూపుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందో అన్నది మనం చాలా క్లియర్గా తెలుసుకోవచ్చు చెప్పండి దళితుల్ని ఖచ్చితంగా వైసీపీ నుంచి బయటకు తీసుకొచ్చే బాధ్యత నేను వేసుకున్నాను నెత్తి మీద వైసీపీ నుంచి తీసుకొచ్చి ఒక మంచిగా వీళ్ళందరికీ ఒక ఆత్మ గౌరవంతో బతికే పరిస్థితికి తీసుకురావాలన్నది నా ముఖ్యం షర్మిళా గారి ఎఫెక్ట్ అన్నది ముందు ముందు మనకు చూడబోతున్నాం అమ్మా మొదటి రోజున వచ్చినంత ఇది ఈ రోజున కనబడట్లేదు ఈ రోజున మొదటిసారి మీటింగ్లు కూడా వాయిదా వేసుకునే పరిస్థితి ఉంది కాబట్టి

తొంభై పర్సెంట్ తొంభై ఐదు పర్సెంట్ వంద పర్సెంట్ జగన్మోహన్ రెడ్డితో లేరండి దీంట్లో దళితులు ఆల్రెడీ చీలికొచ్చింది సుమారు ఫార్టీ పర్సెంట్ దళితులు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా జైలు అవుతున్నారు పయనిస్తూ ఉన్నారు అందుకు నుంచి ఆ పయనించే వాళ్ళని ప్రతిపక్షంలోకి వెళ్లకుండా అంటే చంద్రబాబు నాయుడు జగన్ ఈ రోజున ప్రతిపక్షం అంటే వాళ్ళు వాళ్ళకు వైపుకి వెళ్ళకుండా శర్ముల వైపు షర్ములా తిప్పుకోగలిగితే జగన్మోహన్ రెడ్డి గారు సేఫ్గా గవర్నమెంట్లోకి వస్తారు అన్నది ప్లాన్ నేను చెప్తున్నాను కానీ చాలా క్లియర్గా చెప్తున్నాను వైసీపీ నుంచి ఎవరైతే రాబో బయటకు వచ్చేసి ఉన్నారో వీళ్ళందరూ మీమాంసలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటంటే షర్మిలా కానీ ఉంటే షర్మిలా వైపు పయనిస్తారు వీళ్ళందరూ లేదంటే తెలుగుదేశం జనసేనకి వెళ్ళిపోతారు అప్పుడు తెలుగుదేశం జనసేన అన్నది స్ట్రాంగ్ అయిపోయి ఈజీగా నెగ్గుతారు కానీ వీళ్ళు డైవర్ట్ అయితే నాకు సేఫ్ అన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అన్నది నా ఆలోచన నా తప్పై ఉండొచ్చు నా స్ట్రాటజీ ఆ రకంగా ఉందేమో అని నేను అనుకుంటున్నాను అది మేబీ రైట్ రాంగ్ ఐ నో ఐ డోంట్ నో బట్ వాళ్ళ స్ట్రాటజీ ఆ రకంగా ఉందేమో అసలు వన్ సెవెంటీ ఫైవ్ కాదండి వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ సిద్ధమా అంటాడు ఏంటో పోయి వైజాన్ ఫైవ్ నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటే ఏ రకంగా ఆయన అనుకుంటున్నాడు ఏ రకంగా అనుకుంటున్నాడు ఎవరికి ఈ రోజున పథకాలు పూర్తిగా దక్కని ఎవరికి సంతోషంగా ఉన్నారు ఒక పక్కన ఇసుక దోపిడి ఒక పక్కన మద్యం దోపిడి ఒక పక్కన మనం చూసుకుంటే మున్సిపల్ చైర్మన్లకు కానీ సర్పంచ్లకు కానీ ఒక్క న్యాయ ఇవ్వకుండా మరి అధికారమంతా ఆయన చేతుల్లోనే పెట్టుకుంటున్నాడు వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టడానికి కూడా వాళ్ళకి ఇవ్వట్లేదు ఈ రోజున యూనివర్సిటీలు పరిస్థితి చూస్తే యూనివర్సిటీలు కూడా రాజకీయంగా కలుషితమైపోయింది ఈ రోజున అక్రమంగా బోర్డు ఆరోపణలున్న వైస్ ఛాన్సలర్ని రోజున మళ్ళీ తిరిగి మరి మళ్ళీ ఇక్కడ వైజాగ్లో ఆంధ్ర యూనివర్సిటీకి ప్రసాద్ రెడ్డిని మళ్ళీ చేశారు ఇలాగా మనం ఎక్కడ చూసుకున్నా ఎలా చూసుకున్నా అక్రమ పరిపాలన అవినీతి పరిపాలన పెత్తందరి పాలన పరిపాలన జగన్ చేస్తూ ఉన్నాడు ఈ జగన్ చేస్తూ ఈ చేస్తున్న అన్ని అవతలకి నెప్పి నే అవతల మీద నెట్టేసి అతను లబ్ధి పొందాలి అని అనుకుంటున్నాడు కానీ నిన్న మీటింగ్ జరిగింది ఏలూరులో మొత్తం ఏలూరులో మీటింగ్ జరిగితే మొత్తం ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కాలేజీలన్నిటికీ సెలవులే కాలేజీ బస్సులన్నీ తీసుకెళ్లారు ఆఖరికి ప్రాక్టికల్ ఎగ్జామ్ ఉంటే ఆ ప్రాక్టికల్ ఎగ్జామ్ స్టేట్ ఎగ్జామ్ని ఆ రెండు జిల్లాలకి పోస్ట్ పోన్ చేసి నెక్స్ట్ మంత్ ఇరవై మూడుకి మార్చారు అక్కడ పంటకాలు ఉంటే పెట్టేసి దానికి రోడ్డు మీద బస్సులు ఆపేసి మరి ఆ రకంగా జనానికి వెయ్యి రూపాయలు ఇచ్చి తరలించారు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నానంటే నేను నేను ఏ పార్టీలో జాయిన్ అవ్వడానికి నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను కాంగ్రెస్ పార్టీ నుంచే పోటీ చేస్తాను బట్ నేను ఉన్న సమస్యలు ఏ రకంగా ఉన్నాయి రాష్ట్ర పరిస్థితులు ఎలాగా ఉన్నాయి దళితుల స్పందన ఏంటి దీని గురించి మీటింగ్ పెట్టాలి అది తెలుసుకోవడానికే నేను స్టేతండ తిరుగుతున్నాను అది ఇన్వైట్ చేయడానికి నేను రావడం జరిగింది థ్యాంక్ యూ నమస్తే